చాలామందికి ఈ హరీష్ రావుని ఎందుకు టార్గెట్ చేశాడని చాలా పెద్ద ఎత్తున ప్రాబ్లంగా ఉంది. ఎందుకంటే కవితకి ఇమ్మీడియట్ థ్రెట్ ఎవరి నుంచి ఉంటుంది అంటే కేటీఆర్ నుంచి ఉంటుంది. ఆమె ఏమంటుంది, కేటీఆర్, కేసీఆర్, నేను, మేమంతా కుటుంబ సభ్యులు, హరీష్ రావే పరాయుడు అంటుంది. నిజంగా కవిత వెళ్ళిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా అధికారికంగా పార్టీ ఖాతాల్లో ఉన్న పదిహేను వందల కోట్లు, పార్టీ ఓనర్షిప్పు, ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న పార్టీ ఆస్తులు, ఇతరితర సంపాదించిన కూడబెట్టిన కేసీఆర్ ఇప్పటి వరకు కూడబెట్టినవన్నీ కేటీఆర్ పరమైపోతాయి. కేటీఆర్కి హిమాంశు అనే ఒక వారసుడు, ఆయన పరమైపోతాయి. అదే కవితకి ఇద్దరు వారసులు ఉన్నారు, ఆదిత్య, ఆర్య. ఇలా పక్కన పెడితే ఇలాంటిది వదులుకొని ఈమె హరీష్ వెంబడే ఎందుకు పడింది అనే దాని మీద ఆ విధంగా భారీ ఎత్తున ఎందుకు ఈ విధంగా ఇది చేసుకుంది అనే ఒక కోణంలో చూస్తే హరీష్ అనేవాడు బయటికి పొమ్మన్న పోవట్ల. దీంతో కేసీఆర్ ఒక విఫలయత్నం చేసి ఎలాగైనా సరే మేం మొగాళ్ళం ఎంతమంది చెప్పినా వెళ్ళట్లేదు, మొగాళ్ళు ఎంత కామెంట్ చేసినా అతనికి పదవులు ఆపినా అతను పోవట్లా. దీని ప్రకారం అతన్ని ఈ ఆడపిల్లని బయటికి పంపించి ఆ బయటికి పంపించిన ఆడపిల్ల దగ్గర నుంచి ఏదన్నా సిగ్గుపోయే విధంగా, లేకపోతే అతని మీద ఒక అవినీతి ముద్ర వేసే విధంగా మనం ఏదన్నా చెబితే ఆ చెప్పిన దాని మీద మనం ఈ విధంగా వెళ్తాడేమో, ఏ చీ నా బతుకు ఇంత అంటుంటే నేను ఇంకెందుకు ఇక్కడ బతుకుండడం అని. ఇన్ జనరల్గా కేసీఆర్ యొక్క ప్రధానమైన ఆలోచన ఏంటంటే ప్రధానమైన ఆలోచన ఏంటంటే కేసీఆర్ ఆయన గతంలో ఒక మాట అన్నాడు, డిఎంకే అన్న డిఎంకే లాగా ప్రాంతీయ పార్టీలు కానీ బలంగా ఉంటే ఆ రాష్ట్రంలోకి జాతీయ పార్టీలు ఎట్టి పరిస్థితుల్లో రావు. ఆ జాతీయ పార్టీలు ఎప్పుడైతే రావో మనం సుభిక్షంగా బతకొచ్చు, రాష్ట్రం కూడా తన సొంత చెప్పు చేతుల్లో ఉండి తమ యొక్క పరిపాలన చేసుకోవచ్చు అనేది ఆయన ప్రగాఢమైన విశ్వాసం, ఆయన స్ట్రైట్ కామెంట్. ఈ కామెంట్లో చూస్తే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి అంటే కేసీఆర్కి ఒక స్పష్టమైన ఆలోచన ఉంది. ఆ ఆలోచన ఇన్ జనరల్గా అయితే కేటీఆర్ ఈ మొత్తం రాష్ట్రాన్ని, లేకపోతే హరీష్ రావు వేరే పార్టీ ద్వారా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. ఆ అవకాశాన్ని ఆయనకి ఇచ్చినా ఆయన తీసుకోలే. మా మామ బతుకున్నంత వరకు ఇప్పుడు ఏదో కవిత అంటుంది, హంపీకి వెళ్ళి మా నాన్న లేపేసి స్కెచ్ చేశారు హరీష్ రావు లాంటి వాళ్ళని. ఆయన స్ట్రైట్గా చెప్పాడు, చంద్రబాబు లాగా నేను ఒక అల్లుడిగా ద్రోహం చేసిన మామకి వెన్నుపోటు పొడిచిన అల్లుడిగా ముద్రపడలేను, నా కొద్దీ పెంటపాడు అని చెప్పి. కాబట్టి హరీష్ రావు అలా వెళ్ళటం లేదని పంపించే యత్నం డైరెక్ట్గా కేసీఆర్ చేస్తున్నాడని, దీంతో ఆయనకి మొదట రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎన్నికలు గెలిచిన తర్వాత అవకాశం ఇచ్చినా ఆయన దాన్ని తీసుకోలేదని, ఆ తీసుకోని తర్వాత ఇలా కాదు అని చెప్పేసి ఆయన్ని ఈ విధంగా టార్గెట్ చేసి అతని మీద అవినీతి ముద్రేసి, అరే మనం ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల వచ్చినట్టు లాస్ట్కి నన్ను ఎంతో పొగిడి నేను ఆమె అరెస్ట్ అయినప్పుడు ఎంతో మద్దతుగా నిలిచిన ఆమె నన్ను అంటే నా నేను ఇక్కడ ఎందుకు ఉండాలని ఆయనకి ఏదన్నా సిగ్గుచ్చి వాళ్ళు వాళ్ళు ఒకటి మనమే పరాయోళ్ళం అని చెప్పి వెళ్ళిపోయి ఎక్కడ ఆయన మళ్ళీ తిరిగి కొత్త పార్టీ పెడతాడు పెట్టే ఆ విధంగా రెచ్చగొట్టుడు ధోరణిలో ఇదంతా ఈ ఎపిసోడ్ అంతా నడుస్తున్నట్టుగా చాలామంది ఇంటర్నల్గా మాట్లాడుకుంటున్నారు. దీని మీద అధికారికంగా ఎవరు చెప్పరు, దీని మీద ఇంకెవరు కూడా దాని మీద స్పష్టంగా మనకి ఇది అని చెప్పరు. కానీ లోపల లోపల శ్రేణులు గుసగుసలాడుకుంటున్న విధానం అయితే ఇదేనని చెప్పి ఒక సమాచారం.